ఆవిడని ఆపమనండి
ఎవరండి?
సరే, ఒక నిమిషం మాట్లాడివ్వండి, చెప్తాను మీకు.
సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
నేను పంపిస్తాను, ఒకసారి చెక్ చేయండి.
సార్. ఏపీ ఏపీ హైకోర్టుకు వచ్చినప్పుడు ఆయన్ని చూడడానికి తండోపతండాలుగా కదిలొచ్చినాను సార్. అడ్వకేట్ జనరల్ చాలా అనుభవజ్ఞుడు శ్రీరామ్ గారు ఉన్నారు. తర్వాత పొనగోలు సుధాకర్ రెడ్డి గారు స్వామి భక్తి చూపించగల వారు ఉన్నారు. వీళ్ళిద్దరిని కాకుండా రాజధాని ఏరియాలో గెలిచి రాజధాని రైతులకి అన్యాయం చేయడం కోసం, రాజధానిని విడగొట్టడం కోసం, రాజధాని ఏదో చేసేయడం కోసము కొన్ని కోట్లు పెట్టి ఆయన తెచ్చినట్టుగా సాక్షి మీడియా పేపర్ లో కూడా వచ్చింది సార్. వాళ్ళ డిమాండ్ అది సార్. ఇప్పుడు జిల్లా కోర్టు అడ్వకేట్ బెయిల్ ఇరవై వేలు తీసుకుంటాడు, హైకోర్టు అడ్వకేట్ లక్ష తీసుకుంటాడు, సుప్రీం కోర్టు పది లక్షలు తీసుకుంటాడు, కోర్టు వాళ్ళ కెపాసిటీ. మీకు ఇష్టమైనప్పుడు పెట్టుకోండి, కష్టమైతే మానేసేయండి. అది ఈ ఈవెన్ నిరంజన్ రెడ్డి గారికి ఒక రాజ్యసభ అధిరోహం కూడా ఇచ్చినారు. సో ఆయన మా రాష్ట్రానికి ఏం చేసినారో మరి మాకైతే తెలియదు, కానీ రాష్ట్రానికి ఆయన ఒక కెపా క్యాపబుల్ పర్సన్ గా ఆయన గుర్తించి ఇచ్చినారు. ఓకే డన్, చాలా మంది అడ్వకేట్లకు ఇస్తారు, అది సర్వసాధారణం. సో సిద్ధార్థ లూథ్రా గారు వివేకానంద రెడ్డి గారి కేసు కూడా ఆయనే చూస్తారు సార్. ఎవరి ఫీజు వాళ్ళు ఇచ్చుకుంటారు. అది ఒకవేళ చంద్రబాబు గారి కేసు అయితే వాళ్ళు పర్సనల్ ఇచ్చుకుంటారు. మీరు ఆర్టీఏసి వాళ్ళని రోడ్డుకు లాగండి, రోడ్డుకి లాగండి. పవన్ కళ్యాణ్ గారు సినిమా వాళ్ళ మీద, సినిమా వాళ్ళ హీరోయిన్ల కోసం డబ్బులు ఖర్చు పెట్టాడు, ఆయన కారు ఖర్చు పెట్టారు. మీరు ఆర్టీఏ వేయండి, ఆయన జీతమే పంచవతలు పడేస్తాడు, ఆయన జీతమే పంచవలపతలు పడేస్తాడు. సినిమా మీద వచ్చే డబ్బులు అది నా బతుకు తిరగనే పార్టీకి ఖర్చు పెడతారు. మీరు అది ఉంటే ఆర్టీఐ వేయండి, ఎక్కడ ఖర్చు పెట్టారో బయటికి తీయండి, తప్పేం లేదు. మీరు ప్రతిపక్షం, మీరు ప్రశ్నించాలా. ఇందాక వర్మ గారు చెప్పారు ముఖ్యమంత్రి పదవి గురించి సునీల్ గారు మాట్లాడారని. సార్ సునీల్ గారు విఆర్ లో ఉన్నారు. మామూలుగా అయితే ఆయన ప్రభుత్వాన్ని కించపరచకూడదు, కానీ ఆయన భావ స్వేచ్ఛతో ఆయన ఏమైనా చేయొచ్చు, ఏమైనా చెప్పొచ్చు, తప్పులేదు. సో దాంట్లో మనం సందేహించకూడదు. మీరు అన్నారు కాపు ముఖ్యమంత్రి అని. సార్ కాపు ఏదైతే రంగా గారు పిసిసి అధ్యక్ష పదవికి వచ్చుంటే ఖచ్చితంగా ఏకగ్రీవంగా ఆయనే ముఖ్యమంత్రి అయ్యేవాడని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన చనిపోయాక దాని ప్రాబల్యంతో కొంచెం ఏమీ లేని మూమెంట్ లోంచి కాంగ్రెస్ ఏకగ్రీవంగా ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిపోయింది సార్. ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక ఆ ప్యానెల్లో ఉన్న వాళ్ళల్లో చిరంజీవి గారు ఉన్నారు, బొత్స గారు ఉన్నారు, కన్నా లక్ష్మణ్ గారు ఉన్నారు. అనుకోకుండా అనూహ్యంగా అక్కడ కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారే వచ్చేస్తారు సార్. అంటే కాపు ఇంతవరకు చరిత్రలో ఈ ముఖ్యమంత్రుల్లో ఏ ఒక్కసారి కూడా కాపు ముఖ్యమంత్రి చేసిన చరిత్ర లేదు సార్. ఒకవేళ బహుశా బహుశా ఫ్యూచర్ లో వస్తుందేమో, అనూహ్యంగా ఎవరైనా రావచ్చు. వంశీ గారు అన్నారు, అరే ముఖ్యమంత్రి పౌరు ఒకరి సొత్తు కాదు, ఒకరి వారసత్వం కాదు, ఎవరి సత్తా ఉంటే వాళ్ళు నిరూపించుకుంటారు. ఇవాళ కాకపోతే రేపు సాధించుకుంటారు, సంపాదించుకుంటారు, ప్రజాబలం నిరూపించుకుంటారు. డిప్యూటీ సీఎం పదవి ఎవరికైనా ఇస్తారు, కానీ ముఖ్యమంత్రి ఏంటో మరి స్టాంప్ ఏంటో తెలియదు, కానీ అది ఎప్పుడు కాపులకు వచ్చిన చరిత్ర లేదు. ఒకడు వస్తుందని రావాలని ప్రతి ఒక్కరు ఆశిస్తాం, అది దాంట్లో సందేహం ఉండదు.
ఓకే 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 రజనీ గారు, ఈ నెల్లూరు ఏంటి ఈ ఈ గొడవ?
సో అది
ఆ వీడియోస్ ఏవి ఉన్నాయి?
సార్? అది అది గంజాయి తాగిన సంబంధించి నిన్న నిన్న టూ డేస్ బ్యాక్ పాపం పెంచలయ్య అనే ఒక కమ్యూనిస్టు వ్యక్తి చనిపోయినారు సార్. అతను గంజాయి తాగుతున్న పిల్లల్ని ఆపి వెనక్కి తీసుకెళ్లే పరిస్థితుల్లో కామాక్షి అనే ఎవరో ఒక కామాక్షి అనే లేడు ఒక పది మంది ఇరవై మంది ముప్పై మందిని తీసుకొని బైక్ మీద తన పిల్లల్ని తీసుకొని వస్తుండగా పెంచలయ్య మీద దాడి చేసి చంపిన దృశ్యం మనం చూసినాం సార్. అది జరిగిన తర్వాత ఒక గంటన్నర క్రితం ఒక నైన్ టీవీ ఛానల్ అతను అనుకుంటాండి రమణ అని ఒక అతను అతను నాకు వాట్సాప్ వీడియో పెట్టారు. కలెక్టర్ ఆఫీస్ గేటు బయట కూడా ఆ వంతున ఏదైతే గంజాయి తాగిన వాళ్ళు విచ్చలవిడిగా చేస్తుంటే తల్లి ఒక ముస్లిం మహిళ తన బిడ్డల్ని వారిస్తూ తప్పురా ఇది తప్పురా, ఒకరికొకరు పొడుచుకుంటున్నారా, మీకేమీ తెలియట్లేదా అంటూ ఆ బిడ్డల్ని వారిస్తున్న దృశ్యాన్ని అతను వీడియో రూపంలో పెట్టారండి. సో ఇక్కడ చాలా దారుణం ఏంటంటే గంజాయి గత ప్రభుత్వ సార్లు మచ్చల్ని ఇంకా మాన్పలేని పరిస్థితి అయితే నెలకొనిందండి. గంజాయి తాగిన వాళ్ళని తెనాలి పరిసర ప్రాంతాల్లో కొట్టిన దృశ్యం చూస్తే కొద్ది గొప్ప ఆగుతుందా అంటే గంజాయి తాగిన వాళ్ళని కాదు, గంజాయి సప్లై చేయాల్సిన వాళ్ళ వాళ్ళకు తుక్కు రేలగొట్టాలా, కోర్టులో కేసులు వేసి జైల్లో పెట్టి లోపలేయాలా, ఏం జరుగుతుందో తెలియట్లేదు. కానీ ఈ రోజు కూడా సార్ మా లాల్పురం పరిసర ప్రాంతాల్లో మా కాటూరు అని ఒక స్కూల్ ఉంది సార్. గుంటూరు మొత్తం ఒక ఎత్తు, కాటూరు స్కూల్ ఒక ఎత్తు సార్. అక్కడ ఎన్ని మార్కులు వస్తాయి, ఇక్కడ ఒక పల్లెటూరులో ఉండే స్కూల్లో కూడా అదే క్రమశిక్షణగా మార్కులు వస్తాయి సార్.
ఓకే
కానీ ఇక్కడ ఈ రోజు పిల్లలు గంజాయి తాగి విచ్చలవిడిగా ఫ్లైఓవర్ డౌన్ లో విచ్చలవిడిగా చేస్తున్నారు
కాదండి, అది కంట్రోల్ చేయవలసింది ఈ ప్రభుత్వం కాదా?
సార్. ఆపాల్సిన బాధ్యత ఉంది సార్. మా దగ్గర తప్పు జరుగుతున్నా మాకు మేమే ప్రశ్నించుకుంటున్నాం. ఈ రోజు వంశీ గారిని పది సార్లు ఫోన్ చేసి అడుగుతా, ఏంటి ఆ పోలీస్ కేసు కట్టట్లేదంట, ఏంటి ఎఫ్ఐఆర్ తీయట్లేదంటే చేద్దాం రజనీ గారు నేను మాట్లాడతాను ఆగండి అంటారు. తప్పులుంటే సరిదిద్దుకోవడంలో తప్పే ఉంటుంది సార్.
ఓకే ఓకే సుజాత గారు సుజాత గారు మీ మూలాలు మీ మూలాలు ఇంకా పోలేదు, ఇంకా అదే కంటిన్యూ అవుతున్నది.
అంత మాత్రానికి అంత మాత్రానికి అవతల
అది రజనీ గారి కామెంట్స్.
సార్ సార్ ఒకటి ఒకటి మాత్రం మేడం గారికి చెప్పండి సార్, మాలో మేము తప్పులుంటే సరిదిద్దుకుంటాం కానీ అవతలోని మాత్రం రానివ్వం సార్.
Okay
రాష్ట్ర అభివృద్ధి మా అంతిమ లక్ష్యం, ఇది మాత్రం ultimate sir.
okay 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 Rajani గారు, సారీ సుజాత గారు,
Varma గారు, ఇది మాకు అవసరం ఏంటి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇస్తాను. ఆవిడ మాట్లాడాక మీరే మాట్లాడేది గారు.